ఇస్మాయిల్ అన్న.
బోనసుడు బోనసుడు బోనసుడు
Very good, nice players. Mallikarjuna team
బోనసుడు రే.
Lagan team నుంచి Anil sir riding super. Point తీసుకురావాలి, రెండు మూడు ఒకేసారి మూడు పాయింట్లు చూద్దాం. ఓకే, జాగ్రత్తగా ఆడవలసిన. నో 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 నో, చిన్నపిల్లలే కానీ చూసుకొని ఆడండి, చిన్నలే చాలా జని. లగాన్ టీం నుంచి రత్నాకర్ అండ్ యాదగిరి మల్లికార్జున టీం నుంచి యాదగిరి మల్లికార్జున టీం నుంచి కెప్టెన్. చూసి ఎంత ప్రాక్టీస్ ఉంటే అంత బాగుంటుంది kabaddi. No no no, that is not catch, no catch. Guess చేస్తే మిస్ కావద్దు కబడ్డీలో. లగాన్ టీం నుంచి కృష్ణబాబు రైడర్, హచ్చ ఖేల్ రై. వా వా, యాదగిరి రైడర్ మల్లికార్జున టీం నుంచి. బట్ కొత్త వాళ్ళకి ఛాయిస్ ఇవ్వండి రైడర్గా, అందరు ఆడాలి కదా. Wow, super. And just discussion, नहीं तो आप टाइम लेना पड़ता. నేనా అదే కదా కబడ్డీ అంటేనే. అన్నేసుడు నన్నేసుడు అంటే అది ఉప్పు. సేమ్ అన్ని ఆటలలో కబడ్డీ కూడా ఒక రకమైన ఇంట్రెస్టింగ్ గేమ్. కసి కసి మీద ఆడేటటువంటి ఆట కబడ్డీ. చాలా బాగుంటుంది చూడడానికి, ఇంట్రెస్టింగ్. తెస్తే పాయింట్స్, ఇస్తే పాయింట్స్, that's all.
రెండు సార్లు కూడా ఆల్అవుట్ కావడం జరిగింది లగాన్ టీం. సో ఏదన్నా ఉంటే సరి చేసుకోవాలి టీంలో లోపాలు, ఇంకా ఆడాలి, మీరు పుంజుకోవాలి కాబట్టి స్కోర్ పెంచుకోవాలి దత్తు లగాన్ టీం నుంచి.
అరే ప్లాట్ పట్టుకున్నారు, సంకలు వేసుకోండి. కింద పడకుండా ఆడుకోక మీరు పని. అరే.
చాలా దెబ్బ తాకుతుంది.